ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తుల శ్రేయస్సుతో పాటు లడ్డు ప్రసాదాల పవిత్రత దైవత్వాన్ని పునరుద్దరింపజేసేందుకు తిరుమల శ్రీవారి ఆలయంలో సెప్టెంబర్ ఇరవై మూడున శాంతి హోమం నిర్వహిస్తున్నట్లు టిటిడిఈవో శ్యామలారావు చెప్పారు తిరుపతిలోని శ్రీ పద్మావతి విశ్రాంతి భవనంలో ఆదివారం టీటీడీఈఓ అలాగే అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా శ్రీవారి నైవేద్యంలో వాడే నెయ్యిలో కల్తీ ఉందని గుర్తించామని సర్వపాప పరిహారార్థం భక్తుల శ్రేయస్సును ఆకాంక్షిస్తూ సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు తిరుమలలోని బంగారు భవిష్యంత ఉన్న యాగశాలలో శాంతి హోమం నిర్వహించాలని టీటీడీ నిర్ణయించిందని చెప్పారు తొలగించడానికి ఆగస్టు పదిహేను నుంచి పదిహేడు దాకా పవిత్రోత్సవాలని నిర్వహించడం నిర్వహించిన విషయం మీ అందరికీ తెలుసు ప్రస్తుతం కొనుగోలు విషయానికి వస్తే టీటీడీ మంచి రెప్యుటేషన్ ఉన్న సంస్థలను మాత్రమే మనము సంస్థల నుంచి మాత్రమే మనము నెయ్యిని కొనుగోలు చేస్తున్నాము ఆ రేట్లు కూడా రీజనబుల్ రేట్స్ అంటే ఏ రేటుకైతే మనకి స్వచ్ఛమైన నెయ్యి రావడానికి అవకాశం ఉందో అలాంటి రేట్స్ ద్వారానే మనము కొనుగోలు చేస్తున్నాము అది నాలుగు వందల డెబ్బై రూపాయ డెబ్బై ఐదు రూపాయలు ప్రస్తుతానికి ఉన్న రేటు రెప్యూటెడ్ సప్లయర్స్ ఎవరంటే మీకు తెలిసిందే దాంట్లో నందిని ఒకటి తర్వాత ఆల్ఫా మిల్క్ ఫుడ్స్ అని ఇవి రెండు కూడా రెప్యూటెడ్ సప్లయర్సు వీళ్ళు ఇచ్చిన సప్లైస్ కూడా ఆల్రెడీ శాంపుల్స్ని టెస్ట్ చేయడం జరిగింది ఎన్డీడిబి ల్యాబ్లోనే ఈ శాంపుల్స్ కూడా చాలా కరెక్ట్గా ఉన్నాయి మీరు కూడా రిపోర్ట్స్ కూడా మీకు షేర్ చేస్తాము అంటే ఈ యానిమల్ ఫ్యాట్కి సంబంధించి ఏవైనా కల్తీ ఉంటే ఎలా ఉంటాయి రిపోర్ట్స్ కల్తీ లేకుండా ప్యూర్గా ఉన్న స్వచ్ఛంగా ఉన్న ఆవు నెయ్యి రిపోర్ట్స్ ఎలా ఉంటాయనేది కూడా మీకు షేర్ చేస్తాను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత తర్వాత ఎనేబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్స్కి ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్స్కి మనము శాంపుల్స్ పంపించే విధానాన్ని ప్రారంభించడం జరిగింది ఆ విధానాన్ని కంటిన్యూ చేస్తాము ఎందుకంటే ప్రస్తుతానికి ఈ ఎన్ఏబిఎల్ ల్యాబ్స్లో మాత్రమే ఇక్కడ ఈ అడల్ట్రేషన్ టెస్టింగ్ అనేది జరుగుతుంది మన దగ్గర అడల్ట్రేషన్ టెస్టింగ్ అనేది లేదు మనదిన్న మన దగ్గర ఉన్న టెస్టింగ్స్ అన్నీ కూడా సింపుల్ టెస్ట్స్ దానివల్ల అడల్ట్రేషన్ అనేది బయటపడదు సో మొట్టమొదటిసారిగా టీటీడీలో ఈ ఆవు నెయ్యి స్వచ్ఛత పరిశీలించడానికి పరీక్షించడానికి ఎన్ఏబిఎల్ ల్యాబ్కు పంపించడం అనేది మొట్టమొదటిగా మనం ప్రారంభించాము అది కంటిన్యూ చేస్తున్నాము అలాగే సెన్సరీ ప్యానెల్ పద్దెనిమిది మందితో సెన్సరీ ప్యానెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ సెన్సరీ ప్యానెల్లో ఏంటంటే ట్రైనింగ్ తీసుకున్న ల్యాబ్లో పనిచేసే వాళ్ళు ఉంటారు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు సిఎఫ్టిఆర్ఐలో సిఎఫ్టిఆర్ఐలో మైసూరులో ట్రైనింగ్ తీసుకున్నారు వాళ్ళు ఏంటంటే చాలా పారామీటర్స్ మీద ముఖ్యంగా రంగు రుచి వాసన వీటి మీద నెయ్యి స్వచ్ఛత ఎంతవరకు ఉందని నంబర్స్ ఇస్తారు రేటింగ్ ఇస్తారు ఆ స్వచ్ఛత జీరో నుంచి సున్నా నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది ఆ రేటింగ్ ఓవరాల్గా రేటింగ్ ఉంటే కానీ కనీసం ఏడు ఉంటే కానీ అది మేము మనము తీసుకోము అది లేకపోతే రిజెక్ట్ చేయడం జరుగుతుంది ఆ ప్యానల్ కూడా ఏర్పాటు చేసి సెన్సరీ ల్యాబ్ కూడా చేయడం జరిగింది సెన్సరీ ల్యాబ్ను కూడా మనము